అందరికీ నమస్కారం అండి. మాది ఆర్వైఎస్ఎస్ అంటే రైతు సాధికార సంస్థ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ మేనేజ్డ్ natural farming సంబంధించిన సిబ్బంది అండి మేమంతా కూడా. అంటే గ్రీవెన్స్ ప్రతి సోమవారం కూడా మా యొక్క ఆర్గానిక్ అంటే ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు అంటే మేము ఈ సిబ్బంది సిబ్బంది పండించిన పంటలు, తర్వాత మా తరపుని రైతులు పండించిన పంటలన్నీ కూడా మేము ఇక్కడ ఉత్పత్తుల కింద కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకుని ఇక్కడ పెట్టడం జరిగిందండి. ఆకుకూరలు అండి ప్రతిదీ కూడా న్యాచురల్ పద్ధతిలోనే పండించినవి. అందుకనే కొంచెం ఇది మామూలుగా మార్కెట్లో దొరికిన వాటికంటే కొంచెం ఎక్కువ రేటు ఉంటుందండి.
కేజీ కేజీ ఉంటాయి
ఇది బ్లాక్ రైస్ అండి. ఇది బ్లాక్ రైస్ చాలా ఇది మనకి క్యాన్సర్ పేషెంట్లకి బాగా ఉపయోగపడుతుంది. ప్రతి మనిషి శరీరంలో ఎంతో కొంత క్యాన్సర్ కణాలు ఉంటాయా, ఈ మనం తగ్గించుకోవాలంటే బ్లాక్ రైస్ తినాలండి.
కేజీ యాభై రూపాయలండి. కేజీ ఉంటుంది అంటున్నారు, ఒకసారి చూడండి. ఉండవండి.
తర్వాత ఇది షుగర్లెస్ బియ్యం అండి. ఇది
అలాండి అలాండి.
షుగర్లెస్ అండి. ఇది ఆర్ఎన్ఆర్ పది పదిహేను సున్నా నలభై ఎనిమిది రకం ఆర్ఎన్ఆర్ అండి. ఇది ఇది వచ్చి ఎనభై రూపాయలు సార్.
కాట
ఇది వచ్చి నూట ఇరవై రూపాయలు అండి బ్లాక్ రైస్. ఇది బ్రౌన్ రైస్ అండి, న్యాచురల్ గా పండించింది. అంటే ఏ విధమైన పురుగు మందులు వేయకుండా జీవామృతము, ఘనజీవామృతము, పంచగవ్య, పుల్లటి మజ్జిగ, అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం, నేమాస్త్రం, తర్వాత సప్తధాన్యాంకురాస్త్రం, లేక తర్వాత దశపర్ణి కషాయం.
సార్ అవన్నీ రాస్తాను. ఓన్లీ కాయలు రెండు తీసేసుకున్నాను, తర్వాత సార్ చూడండి సార్,
మనకి పురుగు మందుల స్థానంలో ప్రత్యేకంగా మన కషాయాలు ఉన్నాయండి. ఆ కషాయాలు మళ్ళీ పిఎండిఎస్ అని పచ్చిరొట్ట ఎరువులు వీటి ద్వారా మేము చేసి పండించిన పంటలు ఇవి.
మునగ మునగ నాలుగు కట్టలండి, బియ్యం రెండు ప్యాకెట్లు అండి, బ్లాక్ రైస్ ఒకటి అండి.
కానీ ఒకటి ఏంటంటే మీకు చూసినట్టుగా మార్కెట్లో నిగనిగలాడినట్టుగా ఉండవు. ఎందుకంటే దీనికి చాలా ప్రకృతి సిద్ధంగా పండినాయి కాబట్టి ఒక్కోసారి పురుగు వచ్చినా సరే మేము పురుగు మందు కొట్టం కొట్టం మేము కషాయాల వల్ల ఇది చేస్తాం.
సార్ మూడు వందల డెబ్బై సార్.
అందువల్ల మీకు ఉత్పత్తి కొంచెం అలవాటు చేయాలని మా ఏవో సార్ శ్రీనివాస్ గారు, తర్వాత మా ఎం ఎన్ఎఫ్ఎస్ హేమలత గారు, తర్వాత అనంతకుమార్ గారు, తర్వాత is ఐసిఆర్పీలు వీళ్ళందరి ఆధ్వర్యంలో కలెక్టర్ గారి దగ్గర మా ఏవో సార్ శ్రీనివాస్ గారు పర్మిషన్ తీసుకుని, అంటే గ్రీవెన్స్ రోజున జనం అందరూ వస్తారు కాబట్టి కొద్ది కొద్దిగా అలవాటు చేయాలని ఇంతకు ముందు ఎంఎస్ ఆఫీస్ దగ్గర, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, మున్సిపల్ ఆఫీస్ దగ్గర పెట్టడం జరిగిందండి.
ఇది ఎంత అండి? టెన్ రూపీస్ ఒకసారి టాటా వేసేవారు అవి కూడా. టాటా ఇది ఆహా.
ఇది ఇలాగా ఈ ప్రకృతి ఆహారం తినటం వల్ల మనుషులు అనారోగ్యాలు పాలవకుండా ఉంటారు, ఈ దేశానికి మంచి భావి తరాలు అందిస్తారు. తర్వాత
Sir double nine మురకూరండి.
ఎంత ఇది? ఎంత ఇది మొలకూర అండి. అత్యంత పోషక పోషకమైన పదార్థం ఇది. దగ్గర దగ్గరగా మూడు వందల రోగాలు దీనివల్ల తగ్గుతాయి. మనకి యాక్చువల్గా మనం కొనుక్కోకలేదు, మన దొడ్లోనే దొరుకుతాయి. దీనికి ఏ విధమైన పురుగు మందులు కొట్టరు. తర్వాత ఇది కూడా పొన్నగంట కూర అండి. ఇది కూడా ఇదే రేటు. ఇది పొన్నగంట కూర చాలా పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత ఇది ఎర్ర బచ్చలండి. ఇది ఇది కూడా న్యాచురల్ గానే పండుతుంది. ఇది ఇది మామూలు బచ్చలే. తర్వాత కరివేపాకు అయితే మనకి ఏమీ చెయ్యం మనం, కరివేపాకు దగ్గర అలాంటివి మనం వాడుకోవచ్చు. వంకాయలు, బెండకాయలు, తర్వాత బీరకాయ,
మాకు కూడా అలా
వంకాయలు ఎంత?
వంకాయలు ఎంత?
వంకాయలు కేజీ అరవై రూపాయలండి. బెండకాయలు కేజీ యాభై రూపాయలండి. తర్వాత బీరకాయలు వంద రూపాయలండి. ఇది వచ్చి మూడు కాయలు వచ్చి ఇరవై రూపాయలండి. ఇది ఇది ప్యూర్. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే వ్యాఘ్రేశ్వరం నుంచి ఒక రైతు తీసుకుని రావటం జరిగిందండి. ఇది ఆ ఇది ఇది దబ్బకాయలు అండి. దబ్బకాయలు ఒకటి ఇరవై రూపాయలు ఆ మా ఫార్మర్. తర్వాత ఇటు వచ్చి అన్ని ప్రొడక్ట్స్ అన్ని కూడా ఇది చోడిపిండి అండి. తర్వాత మా సార్ అనంతకుమార్ గారు విజయనగరం నుంచి తెప్పించారు దీన్ని. ఆర్గానిక్ బెల్లం. ఇందులో ఏ విధమైన హైడ్రోస్ కానీ లేకపోతే ఏదైనా వేయకుండా తిరుపతి దేవస్థానానికి ప్రసాదం నిమిత్తం వెళ్తుందండి ఇది. ఇది వంద రూపాయలు. కనీసం మనం తినేదంతా కూడా పంచదార బెల్లం అండి. అందులో హైడ్రోస్ వేస్తారు, రంగులు వేస్తారు. ఇది చాలా అమృతతుల్యమైన రకం. తర్వాత ఇది ఆర్ఎన్ఆర్ అన్న, ఇది ఆర్ఎన్ఆర్ రకం అండి. ఇది sugar level sugar one five zero five eight అండి. ఇది షుగర్ కంటెంట్స్ తక్కువగా ఉంటాయి. ఇది మా విలసవెల్లి నుంచి పట్టుకొచ్చారండి రైతు. ఫుల్ ఆర్గానిక్ అండి. అది హీలింగ్ తక్కువ ఉండడం వల్ల దీనికి రేట్ అసలు ఇంకా ఎనభై రూపాయలు ఇస్తున్నారు, కానీ అది తక్కువ రేటే అనుకుంటున్నాను నేను. తర్వాత మినపప్పులు కానీ పెసరపప్పు కానీ పల్లీలు అండి. తర్వాత ఇవ్వండి. అది
గ్రైండింగ్ కూడా మనం రాతి
చెప్పండి, మీరు చెప్పండి మీరు చెప్పండి మీరు చెప్పండి
మనం రాతి రోడ్డు పైన గ్రైండింగ్ చేసింది.
చెప్పండి.
సాంప్రదాయ పద్ధతిలో
తర్వాత మేడం గారు కూడా చెప్పండి.
ఈ పప్పుని మినపప్పు కానీ పెసరపప్పు కానీ గ్రైండింగ్ చేసేటప్పుడు మనం రెగ్యులర్గా మిల్లు ఐరన్ వాషర్స్తో చేస్తుంటాం. అలా కాకుండా ఇది సాంప్రదాయ పద్ధతిలో రాతి రోలు పైన గ్రైండింగ్ చేసింది, పప్పుగా తయారు చేసిన పప్పులని మేము ఆర్గానిక్గా మేము ఇది సేల్ చేయడం జరుగుతుంది. ఆర్గానిక్ పద్ధతిలో ఎటువంటి కెమికల్స్ వాడము. అదే వాడే విధానంలో కూడా ఐరన్ యూజ్ చేయము ఎక్కడ కూడా. ఎందుకంటే ఇది హీట్ జనరేట్ అవ్వడం వల్ల దీంట్లో ఉన్న పోషక విలువలన్నీ తగ్గిపోతాయి.
బెల్లం
నెక్స్ట్ ఇది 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 వేరుశెనగ పిక్కలు కూడా మీకు శ్రీకాకుళం నుంచి తీసుకురావడం జరిగింది. ఇది ఈ ఇక్కడ పెసరపప్పు కానీ మినపప్పు కానీ ఇటు రాగి పిండి కూడా మీకు అక్కడ విజయనగరం ఒక ఫార్మర్స్ దగ్గర నుంచి నేరుగా తీసుకుని అక్కడ ప్రొసీడింగ్స్ చేశాక తీసి తెప్పించినాయి అనమాట. ఎస్టీఎస్ పూర్తి స్థాయిలో చేసిన రైతుల దగ్గర నుంచి మేము పీజీఎస్ సర్టిఫికేట్ ఉన్న రైతుల దగ్గర నుంచి మేము పంటలు సేకరించడం జరుగుతుంది. వారి దగ్గర నుంచి మాత్రమే మేము మార్కెటింగ్ చేయడం జరుగుతుంది.
సార్, అరటికాయలు కానీ కూడా ఫుల్ ఆర్గానిక్ అరటికాయలు.
కరివేపాకు ఎక్కడ పెట్టుకున్నారు?